పట్టణ డ్రాఫ్ట్ ఓటర్ జాబితాపై అభ్యంతరాలు ఉంటే వెంటనే సంబంధిత మున్సిపల్ కార్యాలయంలో తెలియజేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో ఉన్న 3 మున్సిపాలిటీలు పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, రామగుండం కలిపి మొత్తం 124 వార్డులలో 2,58,059 ఓటర్లతో డ్రాఫ్ట్ ఓటర్ జాబితా సిద్ధం చేశామని అన్నారు. ప్రతి ఓటర్ తమ ఓటు సరైన వార్డులో ఉందా లేదా చెక్ చేసుకోవాలని, లేని పక్షంలో వెంటనే సంబంధిత మున్సిపల్ కార్యాలయంలో తమ ఫిర్యాదు నమోదు చేయాలని కలెక్టర్ తెలిపారు. జనవరి 10న పట్టణ ప్రాంతాలకు సంబంధించి ఓటర్ జాబితా ప్రచురించడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. ఓటర్ జాబితా తయారీపై జనవరి 5న మున్సిపల్ కార్యాలయంలో, జనవరి 6న కలెక్టరేట్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు.
ప్రిపరేషన్ ఫర్ మున్సిపల్ ఎలక్షన్స్ సంబంధించి లాస్ట్ 3-4 డేస్ నుంచి మా టీమ్, మున్సిపాలిటీలో సంబంధించిన టీమ్స్ మొత్తం ఈ ఓటర్ లిస్టు రెడీ చేయడం కోసం వర్క్ చేస్తున్నాయి. అందులో భాగంగా మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన ఓటర్ లిస్ట్ని డిఫరెంట్ వార్డ్స్ లాగా మనం చేయడం జరుగుతుంది. అందులో మనం చూసుకున్నట్టయితే రామగుండం, పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ ఈ 4 మున్సిపాలిటీకి సంబంధించి 2.58 lakh voters ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రపోర్షనేట్ అంటే వాళ్ళ వార్డ్స్ లాగా డివైడ్ చేయడం జరిగింది. అట్లా 124 వార్డ్స్లో ఈ 2.5 lakh people అందరినీ అలాట్ చేయడం జరిగింది. అలాట్ చేసి మేము డిస్ప్లే చేయడం అనేది నిన్న చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఏమైనా క్వైరీస్ కానీ, లేకపోతే ఆబ్జెక్షన్స్ కానీ, క్లెయిమ్స్ కానీ, ఏమైనా మా ఓటు ఈ వార్డులో ఉండకుండా ఆ వార్డులో ఉంది, తప్పుగా నమోదు చేశారు, లేకపోతే మా ఫ్యామిలీ స్ప్లిట్ అయిపోయింది, మేము ఒరిజినల్గా వార్డ్ 5లో ఉండేవాళ్ళం బట్ మా ఓటు 8లో ఉంది, అట్లా మీరేమైనా మీ దృష్టికి ఏమైనా వస్తే మీరు మా మున్సిపల్ ఆఫీస్ కానీ లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ ఎవరైనా కలిసి మీ ఆబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఇవ్వచ్చు. మేము దాన్ని ప్రాసెస్ చేసి ఓటర్ లిస్ట్ అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది అనమాట. 10th ఈ ఫైనల్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఈ మంత్ 5th municipality లెవెల్లో, మున్సిపల్ కమిషనర్ లెవెల్లో ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్స్ పెడుతున్నాము, ఆల్ కన్సర్న్ రాజకీయ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీలతో. అండ్ 6వ తారీఖు కలెక్టరేట్లో కూడా నేను ఈ ఓటర్ లిస్టుకి సంబంధించి, క్లెయిమ్స్ సంబంధించి, ఆబ్జెక్షన్ సంబంధించి ఇంకెటువంటి డౌట్స్ ఉన్నా కానీ నేను కూడా ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ అనేది కలెక్టరేట్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. We request especially మున్సిపాలిటీస్లో ఉన్న